Parade Ground జరుగుతున్న Kite and Sweet Festival కి సంబంధించి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ టూరిజం ఆధ్వర్యంలో Sweet Festival కూడా జరుగుతుంది. ఈ మూడు రోజుల పాటు దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన వంటకాలు కూడా ఇక్కడ దేశ సంస్కృతిని ప్రతిబింబించేలా, ఉట్టిపడేలా పలు రాష్ట్రాలకు చెందిన వంటకాలు, తీపి పదార్థాలు ఇక్కడ అందుబాటులో ఉంచారు. క్లిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వీటన్నిటిని నిర్వహిస్తున్నారు. మనకు క్లిక్ ఆర్గనైజేషన్ సంబంధించి member, click organisation member Annapurna ఉన్నారు మనతోటి. ఆమె అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హలో ఎవ్రీవన్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇరవై ఎనిమిది స్టేట్స్, ప్రతి ఒక్క స్టేట్ నుంచి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ ఉన్నారు మా క్లిక్ ఆర్గనైజేషన్లో. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే click, let's let's see this. ఇక్కడ ఫుల్ ఫామ్ ఉంది, culture, language and Indian connections. So this is the sweetest possible way to preserve and promote our culture. So ఎన్ని రకాలైతే స్వీట్స్ దొరుకుతాయో ఇండియా మొత్తం మీద అవన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. అందరూ హైజీనిక్గా చేసినవే వాళ్ళు ఆ, ఇంట్లో కుక్ చేసి తీసుకుని వస్తున్నారు. స్టాల్స్ కూడా మేము ఫ్రీగానే ఇస్తున్నాం లేడీస్కి. So it's a kind of women empowerment. I really hope మీరందరూ ఇక్కడికి ఒకసారి వచ్చి విచ్చేసి ఎంజాయ్ చేయండి for all the three days.